కాప్రాలోని శరత్చంద్ర నేతృత్వంలోని బజరంగ్ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన గణనాథుడి విగ్రహం గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమైంది. డిఏవి కాలనీ గేట్ దగ్గర ఏర్పాటు చేసిన విగ్రహాన్ని శోభయాత్రగా నిమజ్జనానికి తరలించేందుకు సిద్ధమయ్యారు అసోసియేషన్ సభ్యులు. గణనాథుడి నిమజ్జనోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. పదిహేనేళ్లుగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్న బజరంగ్ యూత్ ఏటా వినూత్నంగా వేడుకలు నిర్వహిస్తూ తమ ప్రత్యేకత చాటుకుంటుంది. కాప్రాలో శరత్చంద్ర నేతృత్వంలో బజరంగ్ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన గణనాథుడి విగ్రహం గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమైంది. డిఏవి కాలనీ గేట్ దగ్గర ఏర్పాటు చేసిన విగ్రహాన్ని శోభయాత్రగా నిమజ్జనానికి తరలించేందుకు సిద్ధమయ్యారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు. అలేఖ్య,
ఎస్ రాజన్న, జ్ఞానమూర్తి అయిన పరమశివుడు, ఆనంద స్వరూపిణి అయిన శక్తి కలిసి ఏకరూపమై ఆ విఘ్నేశ్వరుడుగా మనల్ని అనుగ్రహిస్తున్నాడు. గణనాంపతి గణపతి అన్నారు. దేవదానవ మానవులందరికీ ఆరాధ్యుడు ఆరాధ్యుడు అధ్యక్షుడైన ఆ విఘ్నేశ్వరుడు పదకొండు రోజులు పూజలు అందుకొని చివరగా తన తల్లి గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే నిన్న మొన్నటి వరకు నేను హైదరాబాద్ బ్యాండ్ డీజే చప్పుట్ల మధ్యన నిమజ్జనోత్సవం ఎలా జరిగిందో చూపించాను. కానీ ఈ రోజు మాత్రం నేను శరత్ చంద్ర ఆధ్వర్యంలో బజరంగ్ యూత్ అసోసియేషన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ గణనాథుని నిమజ్జనోత్సవం ఏ విధంగా ఉందో నేను చూపించబోతున్నాను. దాదాపుగా ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు వచ్చి ఆ వినాయకుడికి ఘనంగా నిమజ్జనోత్సవం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మనతో పాటే శరత్ చంద్ర బజరంగ్ యూత్ అసోసియేషన్ మనతో పాటే ఉన్నారు. ఒక్కసారి ఆ వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వేడుకల గురించి. సార్ చెప్పండి సార్, లాస్ట్ టైం ఎలా జరిగింది, ఈసారి ఎలా జరుగుతుంది?
మేము బజరంగ్ యూత్ అసోసియేషన్ గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ గణనాథుణ్ణి మండపం ఏర్పాటు చేసి భక్తులకు ప- పదకొండు రోజుల పాటు గణ గణనాథుడి యొక్క గొప్పతనాన్ని, వారి వారి పట్ల మనం ఉండాల్సిన భక్తి శ్రద్ధలను ముఖ్యంగా యువకులలో పెంపొందించే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయి. గత ఏడాది ఏ విధంగా అయితే వివిధ సంస్కృతులను పెంపొందించేలాగా వివిధ కళాకారులను పిలిచి ఏ విధంగా ganesh nimajjanam చేశామో అదే విధంగా ఈసారి కూడా మహారాష్ట్ర నుంచి నాసిక్ డోల్ని పిలవడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక నుంచి కళాకారులు, కేరళ నుంచి కేరళ బ్యాండ్, అదేవిధంగా హైదరాబాద్ యొక్క కల్చర్ని సూచించే విధంగా ఇక్కడ హైదరాబాద్ బ్యాండ్ని ఏర్పాటు చేసి ఇవాళ మీరు చూస్తున్నారు, వేలాది మంది ఇక్కడికి వచ్చి గణనాథు యొక్క నిమజ్జనాన్ని వీక్షిస్తున్నారు. గతానికి ఈ ఏడాదికి తేడా ఏంటి అంటే ఈ ఈసారి యువకులను ఎక్కువ మంది భాగస్వామ్యం చేయడం జరిగింది.
ఈసారి ఏమైనా ప్రత్యేకత ఉందా సార్?
ఈసారి ముఖ్యంగా హుండీ వచ్చిన అమౌంట్ ని మేము ఇరు రాష్ట్రాల వరదలతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇరు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కి చెరు సమానంగా పంచాలని చెప్పి మేము డిసైడ్ చేశాము. మా యువకు మా యూత్ అసోసియేషన్ నుంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని గణేష్ మండపాల్లో కూడా వాళ్ళకు వచ్చిన హుండీ ఆదాయాన్ని ఈ వరద బాధితులకు ఇవ్వాలని చెప్పి మా కోరిక.
చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కూడా వేడుకలంతా కూడా చాలా ఘనంగా ఉన్నాయి. అయితే దీని గొప్ప అంటే ఈసారి వీరి యొక్క ప్రత్యేకత ఏంటంటే మొన్న ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారి కోసం అని ఉండే ఆదాయాన్ని వాళ్ళకి ఇవ్వడానికి అయితే వీళ్ళు నిర్ణయించుకున్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ఇది చాలా గొప్ప ఆలోచన. మొత్తం కూడా ఇక్కడ ఒక్క రాష్ట్రం నుంచి కాదు, కేరళ నుంచి కేరళ బ్యాండ్, కర్ణాటక సాంప్రదాయాలతో కళాకారులు వారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలతో ఇక్కడ వచ్చిన భక్తులని అలరిస్తున్నారు. తర్వాత మహారాష్ట్ర నుంచి నాసిక్ డోల్ని తీసుకురావడం, దాంతో పాటు ఆ హైదరాబాద్ బ్యాండ్ కూడా ఇక్కడ మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. నిన్న మొన్నటి వరకు మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఓన్లీ డీజే చప్ప డీజే చప్పులతోనే నిమజ్జనం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం అన్ని రాష్ట్రాల నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో వివిధ కళాకారుల మధ్య ఈ నిమజ్జనోత్సవం ఘనంగా సాగుతుంది. ఇక్కడ మనతో పాటే బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేడం, మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము పెట్టుకున్నాము. గత పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి బజరంగ్ యూత్ లో అందరూ జాయిన్ అయ్యేటోళ్ళు ఉన్నారు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటోళ్ళు లేరు. మేము అట్లాంటి టీం మేము కోఆర్డినేట్ చేసుకుంటా ముందుకు వెళ్ళుకుంటా ఈ వినాయకునికి సేవ చేసుకుంటా ప్రతి ఒక్క కార్యక్రమం మేము జయప్రదం చేసుకుంటా ముందుకెళ్తున్నాము. దీంట్లో మాకు అందరూ సహకరించిన వాళ్ళే ఉన్నారు కానీ తప్ప ఏది ఏది అడ్డంకులు లేవు మాకు. మేము ప్రతి ఇయర్ ఒక మెట్టు మీద మెట్టు, ఒక అయ్యప్ప స్వామికి ఎట్లయితే మనం మెట్టు మీద పద్దెనిమిది మెట్లు ఎక్కుతామో అట్లా మేము మెట్టు మీద మెట్టు ఎక్కుతా పదిహేను ఏళ్ళు మేము కష్టపడుకుంటా చాలా సొంత డబ్బులతో మేము నిర్ణయించుకొని ముంగడికి వస్తున్నాము. మాకు చాలా మంది బజరంగ్ యూత్ లో ఎంతో మంది జాయిన్ అవ్వకుండా ముందుకి సహకరిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎలా ఉంది ఇక్కడ సంబరాలు?
మేమంతా ఒక యూనిటీగా ఫామ్ అయ్యి ఎన్నో ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నాం అనమాట. ఇక్కడ అంతా మేము గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లలము. ప్లస్ దానికి మా ఫ్రెండ్ శరత్ చంద్ర చాలా సహకరిస్తారు, అనే కంటెస్టెంట్ కార్పొరేటర్ ఇక్కడ. మరి ఈ ఉత్సవాన్ని మేము ఎంతో ఘనంగా నిర్వహిస్తాం. ప్రతి పదకొండు రోజులు మేము చాలా అసలు అన్నదానం కన్నా ఎక్కువ అవుతుంది అనమాట ఇక్కడ. ఇది ప్రసాదమైనా ఏదైనా పూజలైనా మా ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో పదకొండు రోజులు మంచిగా వచ్చి కూర్చొని చాలా ఎంతో ఒక వైభవంగా ఘనంగా చేసుకుంటాం అనమాట. అది ఇదే ఇంకెన్నో ఏళ్ళు మాకు దేవుడు ఆ కనికరిస్తే మేము అట్లనే కొనసాగించుకుంటూ పోతామని. జై బోలో గణేష్ మహారాజ్ కి.
సార్, ఇక్కడ అంటే హైదరాబాద్ లో అందరూ కూడా ఆ డీజే చప్పుళ్లతోనే ఆ నిమజ్జనోత్సవాన్ని చేశారు. కానీ మీరు మాత్రం ఇతర రాష్ట్రాల నుంచి కూడా వివిధ కళాకారులని అన్ని రాష్ట్రాలలో ఉన్న సాంప్రదాయాలను ఇక్కడ తీసుకొచ్చి మన భక్తులకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎలా అనుకుంటున్నారు, అంటే ఎందుకు ఇలా అనుకున్నారు అందరికీ చూపించాలి?
ఏం లేదు, గణనాథుడికి ఒక ప్లేస్ కు సంబంధించిన లేదా ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడు కాదు, దేవుడు అందరికీ దేవుడు. మాకు ముఖ్యంగా ఏంటంటే గణనాథుడు వైభవంగా తీసుకెళ్లాలి. భారతదేశంలో ఉన్న కళాకారులందరినీ ప్రతి ఏటా వివిధ కళాకారులని వివిధ రాష్ట్రాల నుంచి పిలిచి దీంట్లో భాగస్వాములను చేసి ఇక్కడ ఉన్న యువకుల్లో ఉత్సాహం పెంచాలనే విధంగా, అదే వివిధ కళాకారులను కూడా తీసుకొచ్చి ఇక్కడ హైదరాబాద్కి పరిచయం చేయాలనే విధంగా మేము ఒక నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము అన్నదానం చేశాం. అన్నదానం చేసినప్పుడు మాకెంతో సంతోషం కలుగుతుంది. వచ్చేదాని నుంచి ఆ ఒక రోజు రెండు రోజులు చేయాలని ప్రతి ఏటా మా పదకొండు రోజులు ఏదైతే వినాయకుడిని పెడతామో ఆ అన్నదానం చేసిన సంతోషం ఉంటుంది. కాబట్టి పదకొండు రోజులు అన్నదానం చేయాలి, ఆ దేవుడు మాకు ఆ శక్తి కల్పించాలని చెప్పి మా కోరిక.
చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇక్కడ ఒక రాష్ట్రం అంటే ప్రతి ఒక్క రాష్ట్రాలలో ఏ విధంగా అయితే ఉందో, అంటే మన హైదరాబాద్ లో హైదరాబాద్ బ్యాండ్ ఫేమస్ అయినట్టు అన్ని రాష్ట్రాలలో అయితే ఏ విధంగా ఏది ఫేమస్ అదంతా కూడా మనకు ఇక్కడ ఉన్న భక్తులందరికీ చూపించే ప్రయత్నం అయితే శరత్ చంద్ర గారు చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ మొత్తం అందరు కూడా నృత్యకారులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. చాలా సందడి వాతావరణం అయితే ఇక్కడ నెలకొంది. ఇది మొత్తం కూడా ఆ శరత్ చంద్ర ఆధ్వర్యంలోనే జరుగుతుంది. మొత్తం అంటే హైదరాబాద్ లో నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు ఓన్లీ డీజే మాత్రమే మనం చూసాము. కానీ ఈ రోజు మాత్రం ఆ ఆ గణనాథుడు గంగమ్మ ఒడికి చేరేందుకు మాత్రం మొత్తం కూడా ఇక్కడ ఒక సాంప్రదాయ వాతావరణంలోనే అతను గంగమ్మ ఒడికి చేరనున్నాడు. సార్, ఈ సంబరాలు ఎలా ఉన్నాయి సార్ చెప్పండి?
ఏంటమ్మా
సంబరాలు ఎలా ఉన్నాయి
సంబరాల విషయానికి వస్తే కాప్రా సంబరాలు అంటేనే ఆకాశాన్ని అంటే విధంగా ఉంటాయి. ప్రతి సంవత్సరము ద్విగుణీకృతంగా రెట్టింపైన ఉత్సాహంతో జనాలు కానీ మన నిర్వాహకులు కానీ ఇక్కడ సంబరాలు కూడా చాలా బాగా జరుగుతాయి. దీన్ని ఎంజాయ్ చేస్తా ఉన్నారు.
సార్? hmtv మట్టి వినాయకుడిని పూజించాలి అని ఒక ప్రోగ్రామ్ చేసింది. మరి నెక్స్ట్ ఇయర్ మీరు కూడా మట్టి వినాయకుడిని ఆరాధిస్తారా?
డెఫినెట్ గా మట్టి అనేది మనకు భూమాతతో సమానం. ఆ ఆ భూమాతకున్నంత ఓపిక, సహనము, ఓర్పు మా తల్లికే ఉంటుంది. కాబట్టి ఈ మట్టిలోనే పుట్టాము, మట్టిలోనే పెరిగాము, మట్టిలోనే కలుస్తాము. ఈ మట్టి మనకు మెతుకు, మనకు బతుకు. కాబట్టి మట్టిని మనం ఆదర్శంగా తీసుకొని ఒక మంచి పర్యావరణాన్ని, పరిశుభ్రతను పాటించి నెక్స్ట్ భావితరాల వారికి ఒక మంచి వారసత్వ సంపద అంటే ఇదే ఒక సంపదను పంచించిన వాళ్ళం అవుతాం. శబ్ద కాలుష్యము, జల కాలుష్యము, వాయు కాలుష్యం లేకుండా కల్మషం లేని ఒక సంపదను మనం భావితరాల వారికి అందిస్తాం.
సార్, నెక్స్ట్ ఇయర్ మట్టి వినాయకుడినే మీరు ఆరాధిస్తారా?
మాకు యాక్చువల్ మట్టి వినాయకుడు పెట్టాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. దీనికి యువకుల్లో ఏముందంటే అన్న అందరూ పెడుతున్నారు మనం పెడదాము అనే విధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా మాకు ఒక కోరిక, ఇప్పుడు మీరు కర్నూలులో మొన్న చూశారు, పదిహేను అడుగుల మట్టి వినాయకుడిని తయారు చేశారు. ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయకుండా తయారు చేశారు. అటువంటి కళాకారులని ప్రోత్సహించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైనా ఒక బలమైన జీవో కానీ ఏదైనా తీసుకొచ్చి మట్టి వినాయకుడిని పెట్టండి. అదేవిధంగా ఇప్పుడు ఈ రంగాన్ని నమ్ముకొని చాలా మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. వాళ్ళు కూడా నష్టపోకుండా, పర్యావరణానికి కూడా హాని జరగకుండా, కృత్రిమ ఏదైతే కృత్రిమంగా ఇప్పుడు జిహెచ్ఎంసీ వారు నీటి ట్యాంకులు ఏర్పాటు చేసి దాంట్లో గణనాథులు నిమజ్జనం చేస్తున్నారు, ఇటువంటి భారీ వినాయకులను కూడా నిమజ్జనం చేసే విధంగా ఏదైనా కృత్రిమ ట్యాంకులను ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా గణనాథుని నిమజ్జనోత్సవం అయితే చాలా కన్నుల పండుగగా సాగుతుంది. అయితే ఆ ఎప్పుడైనా గానీ మనము ఆ ఆ గణనాథుణ్ణి గంగమ్మ తల్లికి ఒడికి చేర్చేటప్పుడు అందరికీ బాధాకరంగానే ఉంటుంది. కానీ తప్పదు కదా, ఆ గణనాథుణ్ణి ఆ తల్లి ఒడికి ఘనంగానే చేర్చాలి. అయితే మొత్తం కూడా ఇక్కడ ఒక సందడి వాతావరణమే నెలకొంది, ఒక ఆనంద వాతావరణమే నెలకొంది. మొత్తం కూడా ఇక్కడ నేను మీకు ఆ కర్ణాటక, మహారాష్ట్ర బ్యాండ్ మేళం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారిగా మనం అటువైపు చూసుకుంటే మహారాష్ట్ర నుంచి వచ్చిన బ్యాండ్ మేళం మనకి ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మనకి ఇక్కడ కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే పది రోజులతో పూజించే పోయే భక్తి పూజించే పోయే భక్తి కాదు నీ మీద ఉన్నది, ప్రాణం పోయే వరకు పూజిస్తామంటూ ఆ వెళ్ళి మళ్ళీ రా వినాయక అంటూ అయితే ఇక్కడ శరత్ చంద్ర బజరంగి యూత్ అసోసియేషన్ వాళ్ళు అయితే చాలా అంగరంగ వైభవంగా చాలా ఘనంగా అయితే తన తల్లి ఒడికి చేర్చే ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ వినాయకుడిని మనం చూడొచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఒక సందడి వాతావరణమే నెలకొంది. ఇంకా ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటా పూజ చేసుకుంటే గనక మనకు ఆ వ్యక్తిగతంగా గాను జీవితంలో గాను ఎలాంటి కష్ట కష్టాలు రావు, ఎలాంటి అడ్డంకులు ఉండవు అని అయితే మనం ఆ వినాయకుడిని పూజించుకోవడం జరుగుతుంది. అయితే ఆ వినాయకుడిలో సర్వ దేవతలు సర్వ దేవతలు కొలువై ఉంటారు అని అంటారు. మరి అతను కనుక మనం చూసుకుంటే అసలు ఆయన ముఖం విష్ణువు, ఆయన నేత్రాలు శివుడు, నాభి బ్రహ్మ, ఆయన ఎడమ భాగం శక్తి, కుడి భాగం సూర్యుడు అని అంటారు. మనం కనుక చూసుకుంటే సర్వ దేవతలు కొలువై ఉన్న మాట నిజమే. ఒక్కసారిగా ఇక్కడ ఆ నిమజ్జనోత్సవాల ఘట్టాన్ని వీళ్ళు చేసుకుంటున్న ఆ సందడిని మనం ఇక్కడ కళ్ళారా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి కనిపించే బ్యాండ్ మొత్తం కూడా మహారాష్ట్ర నాసిక్ డోల్ అంట. వీళ్ళు మహారాష్ట్ర నుంచి దీన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఇది ఇక్కడ ఉన్న ఈ వైభవాన్ని వారి యొక్క అంటే మహారాష్ట్రలో బ్యాండ్ ఇక్కడ అందరూ కూడా చూడాలి అనే విధంగా అయితే వీళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. చూడండి ఎంత ఘనంగా అయితే ఆ నిమజ్జనోత్సవాన్ని వీళ్ళు జరపడం జరుగుతుందో మనం కళ్ళారా చూసుకో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కదా ఎంత ఎంత ఘనంగా ఆ నిమజ్జనోత్సవానికి అయితే ఎంత ఘనంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారో బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు. ఇప్పటి వరకు నిన్నటి వరకు ఓన్లీ హైదరాబాద్ బ్యాండ్ తోనే ఆ గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుకోవడం చూసాం. కానీ ఈ రోజు మన పక్క రాష్ట్రం బ్యాండ్ ద్వారా అంటే ఈ నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది అని మనకు ఇక్కడ తెలుస్తుంది. అసలు ఆ బ్యాండ్ చాలా మంచిగా ఉంది. అసలు అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ కన్నడ కన్నడ సాంప్రదాయం, కేరళ సాంప్రదాయం నేను చూపించబోతున్నాను. ఎంత కన్నుల పండుగ ఈ నిమజ్జనోత్సవం సాగుతుందో మీరే చూడండి. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా, ఎంత అంగరంగ వైభవంగా ఘనంగా అయితే నిమజ్జనోత్సవం సాగుతుంది. నిన్న మొన్నటి వరకు మనం ఎప్పుడు కూడా ఇలాంటిది మనం చూడలేదు. ఈ రోజు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు అయితే చాలా ఘనంగా ఈ వేడుకలను నిర్వహించారు. ఆ గణనాథుడికి గంగమ్మ ఒడికి చేసేందుకు అంగరంగ వైభవంగా అయితే ఈ వేడుకలను నిర్వహించారు. దీన్ని చూడడానికి ఆ మొత్తం కూడా నగరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే వస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందో ఈ నాట్యాన్ని చూడండి.
వీళ్ళంతా కూడా కన్నడ రాష్ట్రం కర్ణాటక నుంచి వచ్చారు. వారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను ఇక్కడ అయితే చేయడం జరుగుతుంది. వారి యొక్క నాట్యాలను, డాన్సులను, చిందులను ఇక్కడ వేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. అందరూ కూడా చాలా కన్నుల పండుగగా ఈ నిమజ్జనోత్సవం సాగుతుంది. దీన్ని చూడడానికి ఆ నగరంలో ఉన్న చాలా మంది అయితే ఇక్కడే ఉన్నారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా ఒక్కొక్కరు ఇక్కడ మహంకాళి వేషంలో అయితే కనిపిస్తున్నారు మనకి.
చూస్తున్నారు కదా, మన హైదరాబాద్ బ్యాండ్ మాత్రమే కాదు, మొత్తం కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా మొత్తం ఉన్న కళాకారులు, ఫేమస్ కళాకారులు అందరూ కూడా ఇక్కడే దింపేశారు. మొత్తం కూడా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. మొత్తం కూడా ఒక సందడి వాతావరణం నెలకొంది. చూస్తున్నారు కదా, ఇది చూడడానికి, ఈ నిమజ్జనోత్సవాన్ని చూడడానికి
చాలా పెద్ద ఎత్తున మీరు అందరు చూస్తా ఉన్నారు. ఏ ఇది ఒక్కటే వినాయక చవితే కాదు, ప్రతి పండుగ కూడా తన అన్ని కూడా మంచిగా ఆర్గనైజ్ చేస్తాడు. అలాగనే సోషల్ వర్క్ చేస్తాడు. మేమందరం వేరే పార్టీ అయినా మేమందరం ఒక బ్రదర్స్ లాగా ఉంటాం. మేము ఎలక్షన్లప్పుడే ఆయన సపరేట్, మేము సపరేట్ తప్ప కడమ టైంలో ఏ ఫెస్టివల్ వచ్చినా మేము అందరం కలిసి పని చేసుకుంటాం. కాబట్టి మేము ప్రతి దాంట్లో కూడా శరత్ తోటే ఉన్నాము, మేము శరత్ తోటి పనిచేస్తున్నాం. Thank you ma'am.
ఈరోజు ఇక్కడ కమలానగర్ అసోసియేషన్ శరత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే మనకు యువత హిందుత్వం వైపు నడవాలా, మన ఆచారాలు, మన పండుగలు, మనం ఆచరించాల్సిన పద్ధతులు ఎలా జరుపుకోవాలనే ఒక దానికి నిదర్శనంగా తీస్తున్నటువంటి ఇట్లాంటి కార్యక్రమాలు యూత్ ఇంకా చేయాలా, ఇంకా ఎక్కువ ఎక్కువ చేయాలా అంటందుకు శరత్ లాంటి వ్యక్తులే మనకు ఆదర్శం. ఇక్కడ చూస్తే మన కల్చర్ ఆధునీకరణ వచ్చినప్పటి నుంచి మన కల్చర్ ఖరాబ్ అవుతా ఉంది చాలా మటుకు. ఎక్కడ కూడా మన పండుగలు జరుపుకోవాలన్నా కానీ మోమాట పడే పరిస్థితి ఉంది. అట్లాంటిది ఇప్పుడు మంచి చేసుకోవడం చాలా సంతోషకరం.
ఇది పదిహేను సంవత్సరాల నుంచి కూడా, ఇది పదిహేనవ సంవత్సరం. చాలా అంటే దీనికంటే ముందు ఆ చాలా సార్లు ఇలాగే ఈ వేడుకలను వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నట్టుగా అయితే చెప్తున్నారు. కానీ ఈసారి మాత్రం ఒక రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ కళాకారులను తీసుకొచ్చారు. మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో ఆ ఇక్కడ ఒక ఆ గంగ గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి చాలా అంగరంగ వైభవంగా కన్నుల పండుగ అందరూ చూసే విధంగా భక్తి శ్రద్ధలతో ఆ గంగమ్మ ఒడికి చేర్చేందుకే వాళ్ళు ఈసారి ఈ విధంగా చేశారని చెప్పారు. అయితే ఈసారి వచ్చిన ఈ ఏడాది వచ్చిన ఉండి ఆదాయాన్ని మొత్తం కూడా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి పంచేందుకైతే వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే ఈ శరత్ చంద్ర బగ బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళైతే మనకు తెలియజేయడం జరిగింది. మొత్తం ఇక్కడ మనతో పాటు అయితే దేశాన్ని రక్షించే సైనికుడు ఇక్కడ మనతో పాటే ఉన్నాడు. ఒకసారి ఈ సంబరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంబరాలు సో
उत्सव बड़ा अच्छा हो रहा है यहाँ पे भी और पूरे भारत में ऐसे ही मनाया जाता है। मैं उत्तर प्रदेश से बिलोंग करता हूँ, हमारे वहाँ पे भी इतनी धूमधाम से मनाया जाता है और यहाँ पे और अच्छा लगा देख के हमें कि बड़े अच्छे से मनाया जा रहा है। इसके लिए धन्यवाद।
మొత్తం కూడా ఈ వేడుకలను చూసేందుకైతే జనాలు భక్తులందరూ కూడా ఇక్కడ మొత్తం కూడా అందరూ రావడం జరిగింది. మొత్తం కూడా మొత్తం కూడా ఇక్కడ ఒక సందడి వాతావరణం నెలకొంది. ఇంకా మనం శరత్ చంద్రతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు? ఇలాగే వేరే రాష్ట్రాల నుంచి కూడా కళాకారులను తీసుకొద్దాం అనుకుంటున్నారా నెక్స్ట్?
వచ్చేసారి ముఖ్యంగా అందరితో యూత్ అందరినీ కూర్చోబెట్టి మట్టి వినాయకుడు పెట్టే విధంగా ఒప్పియాలని చెప్పి నా కోరిక. అందరినీ ఆ దిశగా తీసుకెళ్లాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా పర్యావరణం కాపాడే విధంగా బలమైన చట్టాలు తీసుకొస్తే అందరూ వింటారు. మనము చట్టాలు చేసి అది బలంగా ఇంప్లిమెంట్ చేసినప్పుడే జరుగుతుంది కాబట్టి అది ప్రభుత్వానికి మా కోరిక. అదేవిధంగా వచ్చేసారి తెలంగాణలో ఎక్కువ మంది డప్పులు, తెలంగాణ మరి ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజల్ని, తెలుగు కళాకారులని ఎక్కువ మందిని పెట్టి, అదేవిధంగా మేము ఏదైతే అనుకుంటున్నామో సంవత్సరం సంవత్సరము రోజు పదకొండు రోజుల్లో ఒకసారే కాదు, పదకొండు రోజుల్లో ప్రతి ఏటా రో అన్నదానం అనే కార్యక్రమాన్ని ఏదైతే ఏర్పాటు చేస్తున్నామో ఒక రోజు కాకుండా దాన్ని పెంచుకుంటా వెళ్ళాలి. నిజంగా ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళకి అన్నదానం ద్వారానే మంచి జరుగుతుంది కాబట్టి అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా పెంచుకోవాలని చెప్పి దిశగా తీసుకెళ్తూ, ఏదైతే మేము సరస్వతి పూజని చేసుకుంటూ ప్రతి ఏటా పిల్లల్ని కూడా భాగస్వాములు చేస్తున్నామో అదేవిధంగా గణపతి హోమం కూడా నిర్వహిస్తాము. రానున్న సంవత్సరాలలో యువకులను ఇంకా ఎక్కువ భాగస్వాములను చేసి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా మా బజరంగ్ యూత్ అసోసియేషన్ పనిచేస్తుందని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసి మా ఏదైతే బజరంగ్ యూత్ అసోసియేషన్ చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు చూపిస్తున్నందుకు ప్రత్యేకంగా hmtv వారికి, hmtv శ్రోతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూస్తున్నారు కదా, అయితే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అయితే ఈ సెలబ్రేషన్స్ వచ్చేటివి అందరూ కలిసికట్టుగా, కులమత భేదాలు లేకుండా, పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా జరుపుకోవాలని. అంటే ఇంట్లో కడుపు నిండా మనకున్న బాధలతో కడుపు నిండా అన్నం తిన్నా తినకపోయినా ఇలాంటి సంబరాలలో మాత్రం ఖచ్చితంగా అందరూ కష్టాలను మర్చిపోయి సంతోషంగా కడుపు నిండా తినాలనే ఉద్దేశంతో అయితే మనకి ఇలాంటి ఉత్సవాలు వస్తూనే ఉంటాయి. మన హిందూ సాంప్రదాయాలలో పేదలకు కడుపు నిండా అన్నం పెట్టగలుగుతాం ఇలాంటి ఉత్సవాలు. అయితే వీళ్ళైతే ఇక్కడ మొత్తం కూడా ఈసారి వచ్చిన ఈ హుండీ ఆదాయాన్ని వరద బాధితులకు పంచడం, తర్వాత ఆ ఇతర రాష్ట్రాలలో ఉన్న కళాకారులను మన హైదరాబాద్ వాళ్ళకి పరిచయం చేయడం, అంటే అంగరంగ వైభవంగా అయితే ఈ గణనాథుని మన గంగమ్మ ఒడికి చేర్చేందుకైతే వీళ్ళ చాలా సెలబ్రేషన్స్ అయితే చాలా ఘనంగా చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది మనకు అంటే ఆ దేవుణ్ణి మనము ఎంత చూసుకున్నా గానీ పంపించే ముందు అందరికీ బాధగానే ఉంటుంది. అయినా కానీ ఆ తల్లిని గంగమ్మ ఒడికి చేర్చాలి కాబట్టి అంతే పండగ అయితే ఆ గణనాథుణ్ణి వెళ్ళి మళ్ళీ రా నాయన అంటూ, వెళ్ళి మళ్ళీ రా వినాయక అంటూ అయితే ఆ గంగ గణనాథుని గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు ఈ బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు. కెమెరామ్యాన్ సతీష్ తో అలాగే hmtv హైదరాబాద్.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Let's keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.